నాయనా బాబు కేటీఆర్, కాపీ పేస్ట్ రాజకీయాలు వద్దు నాయనా. ఎగ్జామ్లో కాపీ కొట్టి రాసినా పాస్ అయ్యేది లేదు. ఇలా పక్క రాష్ట్రంలో వాళ్ళ కంటెంట్ను మన తెలంగాణలో కాపీ చేసి వాడుకున్నా ఉపయోగం లేదు నాయన. ఐపీఎస్లను ఐఏఎస్లను వార్నింగ్లు ఇస్తే ఈసారి గెలవడం కష్టం నాయన. ఎందుకంటే ఎలక్షన్ ప్రక్రియ అంతా ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు చేసే కామెంట్లు ఎలా ఉన్నాయంటే అందరి పేర్లు రాసి పెడుతున్నా బరాబర్ లెక్కలు తెలుస్తా అంటూ ఐఏఎస్ ఐపీఎస్లకు మరోసారి కేటీఆర్ వార్నింగ్ అంటూ ఇవాళ కథనం విన్నాను. Same to same Jaganmohan Reddy ఆంధ్రప్రదేశ్లో పోలీసులను కూడా ఇదే విధంగా హెచ్చరిస్తున్నాడు. గుడ్డలు ఇప్పి కొడతాను, ఎక్కడున్నా తొడగొడతాను, ఐఏఎస్లు పేర్లు ఎత్తి మాట్లాడుతున్నాడు. వాళ్ళ మాట లేని కానీ నువ్వు ఇక్కడ రాజకీయం చేసినావో వాళ్ళు వచ్చేది లేదు, నువ్వు వాళ్ళని కంటిన్యూగా ఫాలో అయితే నువ్వు వచ్చేది లేదు. ఎక్కువ టైం లేదు, రెండున్నరేళ్ళే, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనే ధైర్యం కావాలంటే ప్రజల మన్నన పొందాలా. ప్రజల్లో ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా ఒక భాగమే. అధికారులు కాంగ్రెస్ కార్యకర్తలా మాట్లాడుతున్నారని చెప్తున్నావు, ఎవరిని వదలవని చెప్తున్నారు. నీ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలే కాంగ్రెస్ పార్టీకి జంపు చేస్తున్నారు. ముందు దాని సంగతి చూసుకో. ఐపీఎస్లు ఐఏఎస్ల సంగతి మళ్ళీ నువ్వు మాట్లాడుతూ కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆగమైపోతున్నారని చాలా బాధపడుతున్నావే. పార్టీ మారిన ఎమ్మెల్యేలు మీ బిహేవియర్ తట్టుకోలేకనే కదా పార్టీ మారింది. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం 100 ఏళ్ళు వెనక్కిపోయిందంట. మీ నాయన కట్టిన కాళేశ్వరం ఊడదీయడానికి పనికిరాదు, మళ్ళీ ఎగ్గట్టడానికి పనికి రాకుండా పోయింది. దాని గురించి ఏమీ మాట్లాడవు నువ్వు. రాష్ట్ర ప్రజల్లో తినే పల్లెంలో మన్ను పోసుకున్నారని చెప్తాడు. మరి నీకు ఇంత జ్ఞానం ఉంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాపీ పేస్ట్ రాజకీయం ఎందుకు చేస్తావు నాయన? ఆడ కూడా ఇదే మాదిరి బెదిరించడం, ప్రజల్ని బెదిరించడం, మంచి చేసి ఓడిపోయామనడం, ప్రజలు మోసం చేశారనడం, ఐఏఎస్లు ఐపీఎస్లు బెదిరించడం, పోలీసులను బెదిరించడం, ఇదే తంతు సేమ్ నువ్వు అదే చేస్తున్నావు. దీని కారణంగా తెలంగాణలో ఏమని కామెంట్ చేస్తున్నారంటే నిన్ను, బాబు కేటీఆర్ 2009 కంటే ముందు నువ్వు ఏడున్నావు బిడ్డ, అధికారం బెదిరించేంత నీకు బలిసిందా? అంత బెదిరింపు చేసేంత బలం నీకు ఏముంది? అటు కేంద్రంలో ఏ పార్టీ నీకు సపోర్ట్ లేదు, అటు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి బోల అనుకున్నాడు. ఏ ధైర్యంతో నువ్వు చేస్తావు నాయన? ఇది మంచి పద్ధతి కాదు. టైం చాలా తక్కువ ఉంది. ఇక మీదటన్నా రాబోయే ఎలక్షన్లో గెలిచేదానికి ఏదైనా ఉపయోగపడే మాటలుంటే మాట్లాడు అని చెప్తున్నారు మరి.